ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, నేనైతే ఈరోజు అయితే బండిలో పీతల కూర అయితే రెడీ చేస్తున్నాను. యాక్చువల్గా నేనైతే ఎప్పుడు వండలేదు, యూట్యూబ్లో చూసి అయితే వండుతున్నాను. ఫస్ట్ అయితే ఇగో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టాను. అలాగే రైస్ అయితే అయిపోయింది, పక్కన పెట్టాను. టైం వచ్చి ఈవినింగ్ ఇప్పుడు ఫోర్ అయితే అవుతుంది దగ్గర దగ్గరగా. వీటిని అయితే ఇప్పుడు వాటర్లో వేసి బాగా వేడి చేసి వేడి నీళ్ళతో కడిగితే బాగుంటుందని చెప్పేసి అన్నారు. చూస్తున్నారుగా, నేనైతే ఒక ఐదు పీతలు అయితే తీసుకున్నాను. మొత్తం అన్నీ వేడి నీళ్ళలో అయితే కడుగుతున్నాను. సాల్ట్ వేసి ఉప్పు వేసి మొత్తం కడుగుతున్నాను. శుభ్రం చేసుకుంటే చాలా బాగుంటుందంట. నేనైతే ఎప్పుడూ వండలేదు. ఇగో ఈ రోజు అయితే మరి ట్రై చేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇగో రెడీ చేసి పక్కన పెట్టాను. నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక అల్లం ముక్క, ఇగో ఇవన్నీ శుభ్రంగా కడుక్కుంటే బాగుంటుందని నా ఉద్దేశం. నేను శుభ్రంగా కడుగుతున్నాను. మరి చూడండి ఫ్రెండ్స్, మరి ఈ కర్రీ అయితే లాస్ట్ వరకు పెడదాం అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు తెలిస్తే నెక్స్ట్ ఎలా వండాలో కామెంట్ చేయండి. నేను ఇంకోసారి అలా ట్రై చేస్తాను. చూస్తున్నారుగా, ఇగో అలాగైతే వాటిని వేడి నీళ్ళలో అయితే బాగా ట్రై చేశాను. ట్రై చేసి పక్కన అయితే పెట్టాను. ఇగో చూస్తున్నారుగా, ఇప్పుడు పొయ్యి మీద ప్యాను అయితే పెట్టాను. స్టార్టింగ్ నుంచి పెట్టాలనే పెడుతున్నాను ఈరోజు. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఎలా వండాలనేది. నేనైతే ఈ కర్రీ అయితే లాస్ట్ వరకు పెడతాను. కంపల్సరీ చూడండి, చూసి మీరు కామెంట్ చేయండి నాకు. బాగా ఆరిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ ఉండాలి, ఎందుకంటే పీతలు కొంచెం స్మెల్ రాకుండా ఉంటాయంట. ఆ మాత్రం అయితే ఉండాలి. నేనైతే ఎక్కువే పోసాను అనుకుంటున్నా. చూస్తున్నారుగా మరి, దీంట్లో కొంచెం ఆవాలు అయితే వేసుకోవాలంట. కొంచెం మెంతులు కూడా వేసుకోమన్నారు, మెంతులు కూడా వేసాం. కొంచెం ఆవాలు వేసాం. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసాం.
అవి మాడిపోకముందే మనం పచ్చిమిరపకాయలు వెల్లుల్లి ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. అందాక సాల్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి కదా, అందు గురించి సాల్ట్ అయితే వేసాను. లైట్గా పసుపు కూడా వేసాను కొంచెం. కొన్ని కొన్ని మిస్టేక్ జరుగుతున్నాయి, చూసుకోండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, నేనే వీడియో తీసుకుంటా చేస్తున్నాను. చూస్తున్నారుగా, ఇగో టమాటాలు అయితే రెడీగా ఉన్నాయి. అవి మరి మగ్గినాయి కదా, ఉల్లిపాయలు మగ్గినప్పుడు టమాటాలు కూడా వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. నూనెలో మగ్గితే బాగుంటుంది కదా, తర్వాత మళ్ళీ వాటర్లో పడినాయి అంటే కొంచెం వాటర్ వేస్తాం, అప్పుడు ఉడికే అవకాశాలు తక్కువ ఉండే. వేసిన తర్వాత ముక్కను ఇలాగంటే నలిగిపోతాయి, బాగా ఉడుకుద్ది టమాటా. చూస్తున్నారుగా, ఇగో రెడీగా ఉన్నాయి పీతలు అయితే, మొత్తం అన్నీ రెడీగా ఉన్నాయి. లైట్గా ధనియాల పొడి అయితే వేస్తున్నాం, మన ఇంటికాడ తయారు చేసుకున్నది ఇది ధనియాల పొడి. ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేసాను. బాగా కలుపుతున్నాను. తర్వాత మరి ముక్కకి బాగా పట్టాలి కదా, మనం కొత్తగా చేస్తున్నాము, ఏం మిస్టేక్ చేయకూడదు. నేను యూట్యూబ్లో చూశాను ఆల్రెడీ, మనం డైరెక్ట్గా చేయాలంటే ఇష్టమంటే అవ్వో. మీరు కూడా ఇది చూసి నేర్చుకుంటారని నేను చూస్తున్నాను. నేర్చుకో మీరు ఇలా చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ వండుతుంటేనే నాకైతే నోరు ఊరుతూ ఉంది ఇప్పుడిప్పుడే. దాంతోపాటు కారం కూడా ఒక స్పూన్ అయితే వేస్తున్నాను, మొత్తం మసాలా టైప్లో ఉంటుందని చెప్పి. సరిగా ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రెష్గా కొట్టిన అల్లం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాను, వేపుతున్నాను. మరి ఇదైతే రెడీ అయిపోయినాక ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మనం పీతలు అయితే ఇప్పుడు అందులో వేసుకోవాలి. అలా వేయటానికి అయితే అవ్వట్లేదు, చూస్తున్నారుగా. ఏ పీతగా పీత వేసేస్తాను.
వేడి నీళ్ళతో శుభ్రంగా కడుక్కున్నాను. కడిగి అదిగో అలాగైతే పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు కంపల్సరీగా చూడాలి ఈ వీడియో. నేనైతే కొత్తగా ట్రై చేస్తున్నాను, లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఇక్కడ నుంచి అన్నం తినే వరకు కూడా పెడతాను ఈ వీడియో, లాంగ్ వీడియో పెడతాను. ఇంతకీ మీకు ఇట్లా రేట్ అయితే చెప్పలేదు కదా నేను, మీరు ఇది చాలా రేట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకుంటాను నేనైతే. ఇదే నేను కాకినాడలో తీసుకున్నాను, సామర్లకోట బ్రిడ్జి దగ్గర. కవరు కవర్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు చెప్పాడు. నేనైతే బేరం ఆడాను, రెండు వందలకి ఇచ్చాడు. మామూలుగా అయితే రాదు అది ఆ రేటుకి. అతను తెలుసు నాకు ఆల్రెడీ, ఇంతకుముందు పరిచయం ఉంది, అందు గురించి ఇచ్చాడు. సరే, ఇప్పుడు అలాగా మనం ఫస్ట్ మసాలా అయితే అన్నీ మొత్తం వేసుకున్నాం కదా, వాటికి అంటించేసి శుభ్రంగా ముక్కలకు పట్టేలాగా ఉంచి అప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోద్ది. ముందు వీటికి పట్టితే ఈ మసాలా కారం అనేది ముక్కలో పడుద్ది, పీతకు పడుద్ది. అప్పుడు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ప్రతి ముక్కకి కూడా మనం ఆయిల్ అయితే పట్టించాలి. జాగ్రత్తగా ఓపికగా చేసుకోవాలి తినాలంటే. ఇసుమంటి చేయాలంటే చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్. అలాగే మన యూట్యూబ్ మహేష్ అన్న చూస్తున్నారు కదా కుకింగ్ ఛానల్, రీసెంట్గా ఒక మటన్ కర్రీ అయితే వండాడు. చాలా బాగుంది కర్రీ అది, చాలా వ్యూస్ వచ్చినాయి. చాలా అలా ట్రై చేసి చాలామంది వండుకున్నారు మహేష్ అన్నలాగా. చాలా బాగుందంట, కామెంట్లో చూస్తున్నాను. మీరు కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా మళ్ళీ సాల్ట్ కొంచెం కారం అయితే వేసాను, తెల్లగా ఉందని చూస్తున్నారుగా. అంతే మరి ఇక అయిపోయింది. ఇంకా ఈ దగ్గరికి మగ్గిందంటే కూర రెడీ అయిపోయినట్టే. ఆహా, చాలా బాగా స్మెల్ వస్తుంది అప్పుడే. నాకైతే చాలా కంగారుగా ఉంది, ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అని. చాలా కంగారుగా ఉంది నాకైతే తింటా తింటాకి. ఓ పక్కన అయితే ఆకలి అయితే వేస్తుంది, పొద్దునుంచి ఏం తినలేదు, టిఫిన్ కూడా చేయలేదు. నాకైతే ఈరోజు ఇటుకైతే లోడ్ అయింది, ఇటుక బట్టి కాడ అయితే ఏం తినడానికి లేదు.
ఈ కర్రీ మొత్తం నా ఒక్కడికే అనుకోవద్దు, నేనైతే కంపల్సరీగా ఇంటికి పట్టుకెళ్తాను ఈ కర్రీ. లేదు నా ఫ్రెండ్స్ ఎవరు తగిలినా సరే నా ఫ్రెండ్స్కి అయితే పెడతాను. నా ఫ్రెండ్స్ ఎవరు కలవకపోతే కనుక ఇంటికి పట్టుకెళ్తాను. నేను ఒక్కనైతే తిన్నాను, నేనైతే షేర్ చేసుకుంటాను ఎవరితో ఒకరితోటి. మీకు తెలుసు కదా నేను వంట చేశానంటే ఎవరో ఒకరు ఉండాలి నాకు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇంకా మరి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేశాను కదా, ఇంకా మనం కంచేపు వదిలేయాలి దాన్ని. కంచేపు వదిలేసి వాటర్ ఎందుకు పోసానంటే ఉప్పు కారం వాటిల్లో ఉండిపోద్ది. ఇది ఇలా ఉండిపోద్ది. ఇలా ఉండిపోయినప్పుడు ఈ వాటర్ పోస్తే మొత్తం ఇడిపోయి ఆ ముక్కకైతే బాగా పడుద్ది. ఇప్పుడు సిమ్లో అయితే పెట్టాను, మూత అయితే వేస్తున్నాను నేను. మూత వేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి స్లోగా అయితే పెట్టాను. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆ పులుసుతోటి ఆపేస్తున్నాను. ఆపేసి ఇంకా మరి భోజనం అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.